గ్రూప్ టూ పరీక్ష మళ్ళీ వాయిదా. ఎక్కడ పోయారు వీళ్ళందరూ? మాట్లాడిన మోతవర్లందరూ ఎక్కడ పోయారు? నిరుద్యోగుల గురించి మాట్లాడిన ఇన్ని రోజులు మాట్లాడినటువంటి మల్లిగాడు ఎక్కడ పోతుంది? akunuri murali కేరళ వండుకున్నావా, కడెం ప్రాజెక్టులో వండుకున్నావా, ఏడ వండుకున్నావు? చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. కడెం ప్రాజెక్టులో నిన్న మా వాళ్ళు పెట్టిర్రు, లాహిరి లాహిరి లాహిరిలో ఓహో జగమే, ఇదే అంటగా కథ. సో కాబట్టి ఆడ వండుకున్నావా కేరళ వండుకున్నావా చెప్పాల్సినటువంటి బాధ్యత ఉంది. ఎందుకు నీకు కనపడతలేరా నిరుద్యోగులు? గ్రూప్ వన్ పరీక్ష మళ్ళా వాయిదా పడ్డది. నీ చేతగాని ప్రభుత్వం ఏమో ఇప్పుడు మేము ఉద్యోగాలు ఇవ్వలేమని చెప్తున్నది. ఆ బోర్డు ప్రక్షాళన చేయాలని చేయడానికి అదైతే లేదు. ఆడ లీకేజ్ వ్యవహారంలో అసలు దొంగ జనార్దన్ రెడ్డి, ఆ జనార్దన్ రెడ్డి శిక్ష పడాలంటే ఇంకొక రెడ్డి గారు దాన్ని కాపాడుతూ ఉన్నారు. సో కాబట్టి ఈ వ్యవహారంలో మాట్లాడుతందుకు ఏడ వండుకున్నావు akunuri murali? కడెం ప్రాజెక్టులో వండుకున్నావా, కేరళలో వండుకున్నావా చెప్పాల్సినటువంటి బాధ్యత ఉంది. సో కాబట్టి ఇక పాటలు పాడుకో, అలా కూర్చొని ఆ బోర్డు వేసుకొని తిరుగు, ముందులాగా వెనకంగా ఎవరుంటారో తెలుసు కదా, వాళ్ళని పెట్టుకొని తిరుగు. నీ బతుకు నీదో బతుకు.